రామసేతు పేరు వినని వారు ఉండరు. ఇది శ్రీరాముడు లంకను చేరుకోవడానికి నిర్మించిన ఒక అద్భుత వంతెన. రాళ్లతో చేసిన ఆ రాళ్లు నీటిపై తేలేవి. ఈ విషయమే ప్రపంచానికి ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుంది. రామాయణ కథ ప్రకారం రావణుడు సీతమ్మను అపహరించి లంకలో ఉంచినప్పుడు సీతమ్మను తిరిగి తీసుకురావడానికి శ్రీరాముడు తన వానర సైన్యంతో కలసి ఒక మహాసేతువును నిర్మించాడు. ఆ సేతువు ద్వారానే రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానర సైన్యం లంకకు చేరి రావణునితో యుద్ధం చేశారు. యుద్ధం ముగిసిన తర్వాత రావణుడు వధించబడ్డాడు. విభీషణుడు లంక రాజుగా నియమించబడ్డాడు. ఆ తరువాత శ్రీరాముడు సీత, లక్ష్మణులతో కలసి అయోధ్యకు తిరిగి వెళ్లి రాజ్యాభిషేకం పొందాడు. కొన్ని రోజులు గడిచాక శ్రీరాముడు తన భక్తుడైన విభీషణుని మరల ఒకసారి కలవాలని అనుకున్నాడు. అప్పుడు పుష్పక విమానంలో భరతుడితో కలిసి లంకకు బయలుదేరాడు. శ్రీరాముడు వస్తున్నాడని తెలిసిన విభీషణుడు నగరాన్ని పూలతో, దీపాలతో అలంకరించి ఘనంగా స్వాగతం పలికాడు. శ్రీరాముడు లంకలో విభీషణునికి చెప్పాడు, ఇప్పటివరకు ఈ లంక రావణుడి పాలనలో ఉంది. ఇక నుండి న్యాయమార్గంలో పాలన కొనసాగించాలి. ప్రజల శ్రేయస్సే నీ ధర్మం కావాలి. అది విని విభీషణుడు నమస్కరించి అంగీకరించాడు. అయితే ఒక భయం అతని మనసులో ఉంది. అతను రాముని వైపు చూసి వినయపూర్వకంగా చెప్పాడు, ప్రభూ, మీరు లంకకు రావడానికి నిర్మించిన సేతువు గొప్పదైనది. కాని ఆ సేతువు అలాగే ఉంటే భవిష్యత్తులో ఇతర రాజులు దాన్ని ఉపయోగించి లంకను దాడి చేయవచ్చు. అప్పుడు ప్రజలకు ముప్పు కలుగుతుంది. దానికి ఏమైనా పరిష్కారముందా? ఆ మాటలు విన్న శ్రీరాముడు చిరునవ్వు చిందించి తన ధనుస్సును ఎత్తాడు. తన దివ్య బాణాలతో రామసేతువును లక్ష్యంగా తీసుకుని ఒకేసారి సంధించాడు. ఆ బాణాలు సేతువును తాకగానే ఆ తేలియాడే రాళ్లు ఒక్కొక్కటిగా నీటిలో మునుగసాగాయి. అప్పటినుండి రామసేతువు పూర్తిగా నీటిలో మునిగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి.